ఓనర్ కొడుకుతో ఇష్యూది కూడా అప్పట్లో వైరల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా అమ్మాయి మంచి ఎడ్యుకేటెడ్, నో డౌట్, ఫ్యామిలీ కూడా మంచి ఆర్మీ ఫ్యామిలీ అంతా.
హ్మ్. హ్మ్.
కాకపోతే అన్నీ సక్రమంగా ఉన్నాయా అంటే అందులో ఉన్న లోటు ఈ పాయింట్ ఆఫ్
హ్మ్.
జిందాల్ మీద పెట్టినటువంటి కేసులో ఎఫ్ఐఆర్ ఆ కాపీలోనే అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లోనే ఉంది మ్యారేజ్ అయినట్టు, ఇదే మ్యారేజ్ అని అడిగానని, అలాగే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళానని ఇవన్నీ చెప్పుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాటిట్లో జిందాల్ గనక కోర్టుకు వెళ్తే కేసు నిలబడదు.
హ్మ్.
కానీ జిందాల్ ఈగో ఏంటంటే నేను ఎందుకు వెళ్ళాలి ఈ అమ్మాయి కోసం ఆఫ్టర్ ఆల్ అనేటటువంటి ఫీలింగ్, ఆ ఫీలింగ్ని సాటిస్ఫై చేసే పనిని జగన్మోహన్ రెడ్డి చేసుకొచ్చాడు.
అవును. హ్మ్. ఎవరో ఒక హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 అవును.
ఆ కారణంగాలోనే ఇక్కడ జరిగినటువంటి ఇష్యూ.
హ్మ్. అవును.
ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో కూడా jagan కానీ అవినాష్ కానీ వీళ్ళు ఇరుక్కుంది అక్కడే.
హ్మ్.
పోలీసు అధికారుల దగ్గర వీళ్ళు అసలు మర్డర్ అని తెలియగా చనిపోయాడని తెలియగాని వీళ్ళు బయట నుంచి లోపలికి పంపించాలి.
హ్మ్.
అంతా పోలీసు అంతా మందే కదా అన్నటువంటి రూట్లో పోయారు, అంతా పోయారు. చివరికి ఈ దాకా వచ్చింది ఇష్యూ దాంట్లో.
హ్మ్. అవును. హ్మ్.
సరే చేయించారని వాళ్ళు నమ్మచ్చును, చేయించలేదని వీళ్ళు చెప్పచ్చును, ఏదైనా సరే ఫైనల్గా నడిచేటటువంటి కథంతా అది తేలుతుంది.
అవును. అవును. హ్మ్.
అప్పుడు కూడా ఏంటి, jagan మాట్లాడిన మాటే కదా ఇప్పటిదాకా కూడా ఇష్యూ, ఏది గుండె నొప్పి అని.
హ్మ్. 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 హ్మ్.